హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Kitchen and Vlogs. ఎలాగున్నారండి? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి సంక్రాంతికి ట్రిప్స్కి అవన్నీ వెళ్ళొచ్చేసిన తర్వాత ఫోర్ డేస్ తర్వాత అనమాట. పసుపు చెట్లు అయితే వచ్చేయండి. ఆరు నెలలు ఏడు నెలలు అయిపోయింది. పైన ఉన్న లక్ష్మి అయితే ఇచ్చింది అప్పుడు నాటుకోమని చెప్పి రెండు మూడు కొమ్మలు అయితే అవి అయితే మంచిగా నాటాను అనమాట. కుండీలోను ఇంకా కొంచెం కిందన ప్లేస్లోనే నాటాను. నాటితే అవి అయితే మొత్తం మొక్కలు అయితే ఒళ్ళిపోయినట్టు అయిపోయినాయి. అలా అయిపోతేనంట పసుపు తయారైనట్టు అనమాట. ఆకులు మొత్తం ఎండిపోయినట్టు అయిపోయినాయి. ఇంకా తీసేద్దామని చెప్పి ఆ రోజు అయితే ఇంకా బయట పెట్టేసుకొని తీస్తున్నాను అనమాట. తీ తీయడానికి చూడండి, ఆకులు పట్టుకున్నా కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. పసుపు అయితే బాగానే ఊరిందండి. ఒక పావు కిలో దాకా అయితే అయ్యింది. చాలా చాలా స్మెల్ వస్తూ ఉంది తీస్తున్నప్పుడు కూడా. భలే కమ్మగా, అంటే అదొక తెలియని ఆహ్లాదకరం, అదొక ఇదనమాట. చాలా మంచిగా వస్తుంది. మన ఇంట్లో మనం చేతితో మనం పండించుకోవడం అంటే అదొక తెలియని సంతృప్తి అనమాట. నాకు ఇలా పండించడం కానీ మొక్కలు పెంచుకోవడం చాలా చాలా ఇష్టం. ఇంకా ఎండ సరిగ్గా తగలట్లేదు. పక్కన బిల్డింగ్ ఒకటి అవుతుంది, కన్స్ట్రక్షన్ మొత్తం కప్పేస్తుంది అనమాట. ఎండ ఏం అసలు కొంచెం కూడా రావట్లేదు. మొక్కలు అసలు ఏం పెరగట్లేదు. ఇంకా పసుపు చూడండి, మొత్తం ఒక పావు కిలో దాకా వచ్చిందని చెప్పాను కదా, తీస్తా ఉన్నాను. కుండీలోనే కొంచెం ఎక్కువ వచ్చిందనమాట. ఆ మొక్కలు పీకుతుంటే అలా గుత్తుల దాకా అయితే వచ్చేస్తున్నాయి. వచ్చేసిన తర్వాత పీకేసాను. ఇంకా చిన్న మొక్క ఉంది కదా, అది కూడా అయితే పీకేసి మళ్ళీ కొంచెం కొంచెం మళ్ళీ ఒక మూడు కొమ్మలు అయితే నాటుకున్నాను నేను. ఎందుకంటే మళ్ళీ పనిచేస్తుంది కదా అని చెప్పి మూడు కొమ్మలు అయితే నాటుకున్నాను. మళ్ళీ ఒక మూడు కొమ్మలేమో లక్ష్మికి ఇచ్చాను అనమాట, నాటుకుంటుంది కదా అని చెప్పి. మన ఇంట్లో మన చేతితో పండించుకొని ఆ పసుపు మనం వంటల్లో కానీ ఒంటికి కానీ దేవుడికి కానీ వాడితే అది తెలియని అదొక ఇదనమాట. నాకైతే చాలా ఆనందం అనిపించింది, కుండీలో కూడా ఎంత పసుపు వస్తుందా అని. ఫస్ట్ టైం అనమాట నేను ఫస్ట్ అలా ప పసుపు పండించడం, హార్వెస్టింగ్ చేయడం ఫస్ట్ టైం. టీవీలో చాలా అయితే చూశాను కానీ నిజంగా అవుతుందా అనుకున్నాను. కానీ చా వచ్చేసింది ఆరు నెలలు ఏడు నెలలకి నాకు పసుపు. నేనే నమ్మలేకపోయాను అంత పసుపు వచ్చింది ఆ కుండీలో అని. చాలా పెద్ద కొమ్మ అయితే వచ్చింది. ఇంకా ఆ మొక్కను అయితే కూడా పీకేసి మళ్ళీ మొత్తం ఇంకా ఏమన్నా లోపల ఉన్నాయేమో మొత్తం అంతా తవ్వాను. అందులోనే కరివేపాకు మొక్క కూడా పెట్టానండి. మళ్ళీ అది ఎక్కడ పాడైపోద్ది అని చెప్పి మొత్తం నెమ్మదిగా అయితే తీసేసి మళ్ళీ ఉన్న చిన్న పసుపు కొమ్మలు లాంటి మళ్ళీ నాటేసాను అనమాట. మళ్ళీ పాడేస్తే బాగో, మళ్ళీ పెట్టుకున్నాం అనుకో మళ్ళీ ఒక ఆరు నెలలు ఏడు నెలలకి మళ్ళీ పసుపు వస్తుంది కదా, మళ్ళీ కొత్త మట్టి అది వేసుకుంటామని చెప్పి మళ్ళీ ఆ మొక్కని మళ్ళీ రెండు మూడు పసుపు కొమ్మలను అయితే నాటేసాను. నాటేసి కొన్ని వాటర్ వేసి పక్కకైతే పెట్టేసాను. పెట్టేసి ఇంకా వేరే దగ్గర కూడా కొంచెం ఉందండి, ఇందులోనే కొంచెం ఎక్కువ వచ్చింది. పక్కన నాటాను కదా, మట్టి కింద నాటిన దాంట్లోనే తక్కువ వచ్చింది అని చెప్పాలంటే, కుండీలోనే ఎక్కువ వచ్చింది. అసలు కిందనే ఇంకా ఎక్కువ రావాలి చెప్పాలంటే, భూమి కదా కిందనే ఎక్కువ రావాలి, కానీ కిందన చాలా తక్కువ అయితే వచ్చింది. ఇంకా పట్టుకుని ఇలా లాగ్గానే పసుపు రాకుండా కొమ్మలు మొత్తం అయితే వచ్చేస్తున్నాయి, ఊడొచ్చేస్తున్నాయి. అవి పీకుతుంటే నిజంగా చేతికి అంటే ముక్కుకి భలే స్మెల్ వస్తుందన్నమాట.
ఎంతైనా మన చేతితో మనం పండించుకున్నది అదొక విధి. చూడండి, చేతితో ఎలా పట్టుకొని పట్టుకుంటే చేతికి పసుపులాగా అంటుతుంది అనమాట. పసుపు పచ్చగా అవుతుంది చెయ్యి అయితే. మొత్తం ఇంత పసుపు అయితే వచ్చింది నాకు. మొత్తం ఇప్పుడు దీన్ని అంతా కడిగేసుకోవాలన్నమాట. కడిగేసుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలి. పచ్చి పసుపు అయితే వాడొద్దంట. బాయిల్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసుకున్న తర్వాత మళ్ళీ అయితే ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న తర్వాత మళ్ళీ అప్పుడైతే వాడుకోవాలంట పసుపు. నాకు తెలీదు, నేను కూడా యూట్యూబ్లో అయితే కొట్టి చూశాను పసుపుని ఎలా వాడుకోవాలి ఏంటని చెప్పి. అయితే యూట్యూబ్లో సెర్చ్ చేయగా నాకు ఇలాగా కనిపించింది, పసు పచ్చి పసుపు అయితే వాడొద్దు, కొంచెం బాయిల్ చేసుకొని ఎండబెట్టుకొని అప్పుడైతే వాడుకోవాలి, లేకపోతే పసుపు పసుపు పచ్చిది వాడితే ముఖం మండిపోద్ది అని చెప్పి. అలాగని చెప్పి మంచిగా రెండు మూడు సార్లు అయితే వాష్ చేసుకున్నాను. ఆ వాష్ చేసుకున్న తర్వాత నేను కొన్ని కప్పెట్టుగా ఇంకా లక్ష్మికి మూడు కొమ్ములు ఇవ్వగా నాకైతే అంత వచ్చిందనమాట. అదైతే వాష్ చేసుకొని మంచిగా ఇప్పుడైతే గిన్నెలో వేసుకున్నాను. చేతితో మనం జస్ట్ ఇలా గిన్నె ఇలా ఇలా రఫ్ చేస్తుంటే చేతికి అయితే ఎల్లో కలర్లో అంటుతుందండి. మీలో ఎంతమంది ఎలా పసుపు పండించారో హార్వెస్టింగ్ చేశారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేనైతే ఫస్ట్ టైం చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు, నేను నిజంగా చేయగలిగానా అన్నంత ఫీల్ అయిపోయాను నేనైతే. చాలా బాగుంది స్మెల్ చూస్తుంటే నిజంగా అదొక మత్తుగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకో కానీ మన ఇంట్లో మనం పండించుకుంటే ఆ ఇదే వేరబ్బా, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా పసుపు అయితే అలా టెన్ మినిట్స్ బాయిల్ అవుతూ ఉంది. బాయిల్ అయిన తర్వాత మంచిగా మనం ఇప్పుడు ఆ వాటర్ని చిల్లులు గిన్నె ఉంటుంది కదా, అందులో కొంపేసుకొని ఎండబెట్టుకోవాలన్నమాట. నాకు ఇక్కడ సరిగ్గా ఎండ తగలదు కాబట్టి ఒక టెన్ డేస్ అయితే ఎండబెట్టుకున్నాను. ఎండబెట్టుకొని తీసేసాను అనమాట. ఇప్పుడైతే పసుపు కొమ్ముల్లాగే ఉన్నాయి మంచిగా. అవి ఎప్పుడన్నా కావాలితే మనం అరగ తీసుకొని రాసుకోవచ్చు, లేకపోతే మిక్సీలోనే వేసుకొని మిక్సీ అన్నా పట్టేసుకోవచ్చు అనమాట. కానీ నేను అలాగే ఉంచాను, ఎప్పుడు కావాలితే అప్పుడు వాడుకోవచ్చు, పనిచేస్తుంది అని చెప్పి అలా ఉంచేసాను అనమాట. చాలా అయితే బాగుంది. కుండీలో మనం ఇలా పండించగలమా అని నాకైతే ఆశ్చర్యం అనిపించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎవరైనా ఇస్తే పసుపు ఎలా దొరికితే పండించుకోండి, చాలా అయితే బాగుంటుంది. నేనైతే ఈ విధంగా ఇలా ట్రై చేశాను. దానికి మంచిగా ఎరువులు కానీ ఏం కానీ చేయలేదండి. డైలీ వాటర్ వేసేదాన్ని, అప్పుడప్పుడు ఉల్లిపాయ నీళ్ళు, అదే కూరగాయలుగా కట్ కట్ చేయగా మిగిలిన పొట్లు అవన్నీ ఉంటాయి కదా తొక్కు, ఆ వాటర్ అవన్నీ వేసాను తప్ప ఇంక నేను ఏం వేయలేదండి. మొక్కలకి ఎరువు కానీ ఏం వేయలేదు, మంచిగా న్యాచురల్గా పండించుకున్నాను. మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. ఈ విధంగా పసుపు హార్వెస్టింగ్ అయితే నేను చేసుకున్నాను. అంతేనండి ఈ వీడియో వచ్చేసి. ఈ వీడియో ఇక్కడితో అయితే ఆపేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో విలువైనది, అమూల్యమైనది. మీరు ఇచ్చే లైక్ వల్ల మీ వీడియో ఎక్కడితో ఆగిపోకుండా వేరే వాళ్ళు కూడా రీచ్ అయ్యే చూసే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే కనుక please like, share and subscribe. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.